ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగార్తుల గణర, అమలాంతరంగార్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన.
మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర.
సదాశివం అహం భజే. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మదోత్పూతం దదాతి మహర్యోసానో ఏకద మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ. ఓం నమః శివాయ. శ్రీ శ్రీ సురాభాండేశ్వర స్వామి యొక్క దేవాలయము కోమటిచెరువు దగ్గర సిద్దిపేట. స్వామివారికి ప్రతి శ్రావణ మాసంలో కూడా ఎంతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నిత్య పూజ పొద్దున్న 6 గంటలకే స్వామివారికి నిత్య పూజా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. మేలుకొలుపు కార్యక్రమం 7 గంటలకు స్వామివారికి అభిషేకము నిర్వహించబడుతున్నది. 12 గంటల వరకు భక్తులందరూ కూడా ప్రతిరోజు కూడా దర్శనం చేసుకుంటారు. ఈ స్వామివారు చాలామందికి ఇంకా తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ స్వామివారిని దర్శించే వారికి, కోరిన వారికి కోరికలన్నీ తీరుస్తూ ఉంటాడు. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి దీపారాధన చేసి స్వామివారికి నిత్యాభిషేకం చేసుకున్న వారికి స్వామివారికి ఎంతో అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేయండి, స్వామివారిని దర్శించండి, అనుగ్రహాన్ని పొందండి. ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయం నడుచుతూ ఉన్నది. మరి గీతా పారిశ్రామిక సహకార సంఘము వారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క దేవాలయకు కావాల్సిన ధూప దీప నైవేద్యాలు ప్రతిరోజు కూడా పెట్టే విధంగా వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి మరి గీతా పరిశ్రమ సహకార సంఘము నిత్యము వర్ధిల్లాలని, స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని మనందరం కూడా వేడుకుందాం.
ఈ యొక్క స్వామివారి యొక్క దేవాలయము దాదాపు నిర్మాణం జరిగి 49 సంవత్సరం నడుస్తున్నదండి. వచ్చే సంవత్సరము 51 సంవత్సరం అడుగుపెడతారు కాబట్టి స్వామివారికి వచ్చే సంవత్సరం ఎంతో గొప్పగా వార్షికోత్సవం నిర్వహించబడుతుంది. ఈ యొక్క వార్షికోత్సవంలో 3 రోజులు అత్యంత వైభవపేతంగా కార్యక్రమాలు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఈ స్వామిని దర్శించుకోలేని వారు కూడా ఇప్పటి నుంచి స్వామివారిని ప్రతి సోమవారం కూడా విచ్చేసి అభిషేక కార్యక్రమం 12 గంటల వరకు వారికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా రావడానికి ప్రయత్నం చేయండి. మీకు 12 గంటల వరకు ఇక్కడ దర్శనం ఉంటుంది. స్వామివారికి 24 గంటల దర్శనం, 12 గంటల వరకు ప్రత్యేకించి దర్శనం ఉంటుంది. మళ్ళీ సాయంకాలం 5 నుంచి 8 గంటల వరకు కూడా దర్శన కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా వీలు కాని వారు ఎప్పుడైనా రావచ్చు. అక్కడ దేవాలయాలు మూసివేసినా ఇక్కడ దేవాలయం మాత్రం మధ్యాహ్నం 12 వరకు తెరిచే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా దర్శించుకొని అభిషేకించి స్వామి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము.